జారగల్ల అదే తలాప్కి తలాప్కి తలాప్కు పెట్టండి. సుదర్శన్ ఆగిటు యాకబన్నా ఒకసారి అదే
ఇది అటు వాళ్ళకి వాళ్ళకి ఇలా తీసుకో, ఇది అటు తీసుకో, ఇటు చూపించు. ఇట్లాని మీరు అంత ఇట్లాని నువ్వు ఉండాలి, నువ్వు ఉండు, వాళ్ళు నువ్వు నువ్వు అసలు తీసుకో, అది తీసుకో, ఇటు చూపించు.
మీరందరూ
ఇంకా ఇంకా నుంచి కాదు,
తీసిరండి.
కానీ ఉండు, కానీ ఉండు, వీడు ఉండి ఇదంతా కనబడతాడు.
ఓకే అండి. అందరు వచ్చారు. నేను ఓకే.
వస్తారు అన్న, రేపు వస్తారు. ఇప్పుడే కదా వన్ అవర్ అయితే.
ఈరోజు మేము చూస్తున్నాం తండ్రి. అన్నను ఓదార్చండి, బలపరచండి, ధైర్యం ఇవ్వండి, అన్నకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభువా. ఇంకా తండ్రి సంపూర్ణమైన ఆయుష్నిచ్చి అనేకమైనటువంటి ఆత్మలు రక్షించే కృప నీ దాసుని దయచేయండి. అక్కను బట్టి కూడా వందనాలు తండ్రి. అక్కను కూడా మీరు ఓదార్చండి, బలపరచండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. కూడి వచ్చిన సేవకులందరినీ కూడా దీవించండి. బంధుమిత్రులను ఆయన సంఘమును ఆయా ప్రాంతాల నుండి వచ్చిన సేవకులందరినీ కూడా మీ బలమైన చేతులకు సమర్పిస్తూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నాయన తండ్రి భూత భూస్థాపిత కార్యక్రమం అంతట్లో మీరే తోడుగా ఉండి సమస్తమైన మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అనేకమైనటువంటి ఆత్మలను రక్షించే కృప దాసుని దయచేయండి. అక్కను బట్టి కూడా వందనాలు తండ్రి. అక్కను కూడా మీరు ఓదార్చండి, బలపరచండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. కూడి వచ్చిన సేవకులందరూ కూడా దీవించండి. బంధుమిత్రులను ఆయన సంఘమును ఆయా ప్రాంతాల నుండి వచ్చిన సేవకులందరూ కూడా మీ బలమైన చేతిలో సమర్పిస్తూ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నాయన తండ్రి భూత భూస్థాపిత కార్యక్రమం అంతట్లో మీరే తోడు.
నిన్న ఇక్కడ కన్ను మూసింది, పరలోకములో కళ్ళు తెరిచింది. ఎంత చక్కని చావు! క్రీస్తునందు విశ్వాసం ఉంచిన బిడ్డలారా, మనకు చావు లేదు, మనకు చావు లేదు. ఈ తల్లి ఎంత చక్కనిదంటే వెయ్యి కళ్ళతో తన సంతతి కొరకై. అప్పుడే మీ యొక్క జీవితము విలువైనదిగా ఉంటుంది. ఈ లోకంలో మీ మరణం కూడా విలువైనదిగా ఉంటుంది. మన విశ్వాస సహితమైనటువంటి మన భక్తి జీవితము చాలా విలువైనది ఈ లోకంలో. కాబట్టి చక్కగా మన విశ్వాసాన్ని కాపాడుకుందాం. ప్రార్థన యాదికి చేస్తున్నా, పెద్దగా మాట్లాడకపోయినా, దేవునితోటి పెద్ద ప్రార్థన చేయలేకపోయినా, నీకు చదువు రాకపోయినా, నీ మనసులో ఉన్న కోరిక దేవుడు వింటాడు. ఆ మంచి కోరిక నీ పిల్లలను ఉన్నత స్థాయిలో కనిపిస్తుంది. ఈ సమయంలో ఆశీర్వాదన్నయ్య జీవితంలో తల్లి పాత్ర గణనీయమైనది, తల్లి ప్రార్థన శ్రేష్టమైనది. ఇంత స్థితిలో ఈ యొక్క సంస్థ ఇక్కడ అభివృద్ధి చెందుతుందంటే మీరు బాగా గమనించండి. తన భర్తను కోల్పోయి ఎంతో బాధపడుతుంది. చెల్లిస్తున్నాము. కానీ ఆమె ప్రార్థనలు వమ్మైపోకుండా, వ్యర్థమైపోకుండా, కొడుకు ద్వారా, బిడ్డ ద్వారా గొప్ప సేవ ఇక్కడ జరిగి ఆమె ధన్యజీవిగా నిలుచున్నట్లుగా ఆమె సేవ తరతరములకు నిలుపమని ప్రభు తన.